జనగామ జిల్లా పాలకుర్తి మండలం లక్ష్మీ నారాయణపురం గ్రామానికి చెందిన యాట అర్చన అనే గర్భిణి మొదటి కాన్పు కోసం పాలకుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో 2 రోజుల కింద చేరింది. నార్మల్ డెలివరీని చేస్తామని చేర్చుకున్న వైద్యులు 3 రోజుల తర్వాత గర్భిణీ పరిస్థితి విషమించడంతో వేరే ఆసుపత్రికి తీసుకెళ్లమని చేతులెత్తేశారు. దీంతో హుటాహుటిన మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి గర్భిణిని తరలించగా పరిస్థితి విషమించిన పసికందు మృతి చెందింది. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యంతోనే పసికందు మృతి చెందిందని, తమకు న్యాయం చేయాలని గర్భిణీ కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు నిరసనకు దిగారు.
ఒక 5 నిమిషాలు ఆగండి. ఒక 5 మినిట్స్ నాకు టైం, నేను మా వీళ్ళతో మాట్లాడాలి. వీళ్ళనే మీరు కొద్దిగా ఆగండి మరి.
సార్ అందరూ ఇన్నే ఉన్నారు సార్, చెప్పండి సార్.
కొద్దిగా ఆగండి మీరు.
అందరూ ఇన్నే ఉన్నారు, బయట ఎవరు లేరు సార్.
ఏ ఆగండి, ఏయ్. మీరు కొద్దిగా ఆగుద్దని మా డీటెయిల్స్ తీసుకుంటా.
సార్ సారు అందరూ విన్నా ఉన్నాం, ఏడ్చుకుంటే మేము విన్నా ఉన్నాం.
ఒకటయ్యా.
ఎందుకు లేదా లంచాలు?
నేను.